Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తున్న latest movie Kalki two eight nine eight A D. Mahanati fame Nag Ashwin ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఇక ఈ సినిమాలో హీరోయిన్లుగా బాలీవుడ్ ముద్దుగుమ్మలు దీపికా పదుకొనే, దిశా పటాని నటిస్తున్నారు. విశ్వనటుడు కమల్ హాసన్తో పాటు బిగ్ బి అమితాబ్ బచ్చన్ కూడా ఈ చిత్రంలో కీలక పాత్రల్లో నటిస్తున్నారు. సలార్ మూవీతో హిట్ ట్రాక్ ఎక్కిన ప్రభాస్ ఈ సక్సెస్ను అలాగే కంటిన్యూ చేయాలని చూస్తున్నాడు. ఇక కల్కి సినిమా జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. దీంతో ఈ సినిమా కోసం దేశమంతా ఫ్యాన్స్ ఎంతో ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. మరి ఎన్నో అంచనాలు ఉన్న మన ఇండియన్ ప్రైడ్ సినిమా ఇది కాగా, తాజాగా ఈ సినిమా నుండి ట్రైలర్ వచ్చాక ఒక్కసారిగా అంచనాలు మరింత స్థాయిలోకి పెరిగిపోయాయి. అయితే ఈ ఒక్క ట్రైలర్ వచ్చాక యునామినస్గా అన్ని భాషల నుండి, ఆడియన్స్ నుండి, సినీ ప్రముఖుల నుండి జెన్యూన్గా పాజిటివ్ ఫీడ్బ్యాక్ మాత్రమే వస్తుండడం మంచి విషయంగా చెప్పాలి. బాహుబలి తర్వాత ప్రభాస్ సినిమా ఏది వచ్చినా దానికి పాజిటివ్ కంటే నెగిటివ్ కామెంట్స్నే ఎక్కువగా వినిపించాయి. అయితే మొదటిసారి కల్కి సినిమా విషయంలో మాత్రం అన్ని పాజిటివ్ కామెంట్స్నే వినిపిస్తుండడంతో డార్లింగ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. మన ఇండియా సినిమా దగ్గర నుంచి, అది కూడా మన దక్షిణాది సినిమా తరపున వస్తున్న గొప్ప ప్రయత్నం ఇది కాగా, అందరిలో ట్రైలర్ కూడా పూర్తిగా పాజిటివ్ రెస్పాన్స్ మాత్రమే వస్తుంది. దీంతో ఈ విషయంలో మాత్రం చాలా కాలం తర్వాత ఒక బిగ్ స్టార్ సినిమాల్లో యునామినస్గా పాజిటివ్ రెస్పాన్స్ అందుకున్న సినిమాల్లో కల్కి ఒకటిగా నిలిచింది. ఇలా అన్ని భాషల్లో కల్కి సాలిడ్ రెస్పాన్స్ను అందుకుంటూ దూసుకుపోతుంది. మరి ట్రైలర్తోనే యునామినస్ రెస్పాన్స్ అందుకున్న ఈ మూవీ రిలీజ్ తర్వాత ఎలాంటి అంచనాలను క్రియేట్ చేసుకుంటుందో, ఎంతటి హిట్ అందుకుంటుందో మరికొద్ది రోజులు వేచి ఉండాల్సిందే. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.